అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సమాచారంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకు,పెన్షనర్లకు పెరిగిన జీతాలు, DA,DR పెంపు, కొత్త జీతాల లిస్ట్ అయితే వచ్చేసింది. ఈ రెండు కూడా ఒకేసారి పెంపు కీలక ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సెవెంత్ పే కమిషన్కి సంబంధించి ఉద్యోగులకు బంపర్ ఆఫర్. జూలై నెలలో జీతం, డిఏ రెండు ఒకేసారి పెంపు. సో ఏడవ వేతన సంఘం ప్రకారంగా ఏడాదికి రెండుసార్లు అంటే జనవరి, జూలై నెలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెరుగుతూ ఉంటుంది. కేంద్ర కార్మిక శాఖ జారీ చేసే ఏఐసిపిఐ సూచి ఆధారంగా డిఏ పెంపు ఉంటుంది. మరో 2 నెలల్లో అంటే జూలైలో డిఏ పెరగాల్సి ఉంది. ఫలితంగా ప్రతి ఉద్యోగి జీతభత్యాల్లో మార్పు రానుంది. జూలై నెలలో జీతం ఎంత పెరుగుతుందో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వంలో పనిచేసే చిన్న స్థాయి, ఉన్నత స్థాయి తేడా లేకుండా ప్రతి ఉద్యోగికి కూడా డిఏ ఏడాదిలో రెండుసార్లు పెరుగుతుంది. జనవరి నెల డిఏ మార్చి నెలలో ఏరియాలతో సహా వచ్చింది. డిఏ పెరిగితే జీతంలో కూడా మార్పు వస్తుంది. జూలై నెలలో ఈ ఏడాది అంటే 2024లో రెండవసారి పెరగాల్సి ఉంది. జనవరి నెలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 4% పెరిగింది. ఈసారి కూడా అంటే జూలై నెలలో డిఏ 4% పెరగవచ్చు అనేది అంచనా. ఉద్యోగి బేసిక్ శాలరీ 50,000 రూపాయలు అయితే 4% డిఏతో పెంపు అంటే 2,000 పెరుగుతుంది. అంటే జూలై జీతం 2,000 అధికంగా వస్తుంది. ప్రతి ఏటా జూలై నెలలో ఉద్యోగుల జీతం 3% పెరుగుతూ ఉంటుంది. అంటే కనీస వేతనం 50,000 ఉన్న వారికి 3% చొప్పున 1,500 రూపాయలు పెరుగుతుంది. అంటే జూలై నెలలో ప్రతి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి జీతం 3% చొప్పున 1,500 రూపాయలు, డిఏ 4% చొప్పున 2,000 రూపాయలు, మొత్తం 3,500 రూపాయలు జూలై జీతంతో పెరుగుతుంది. అటు జీతం ఇటు డిఏ పెంపు నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యమైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జూలై నుంచి లెక్కగట్టి ఏరియాలతో సహా చెల్లించేస్తారు.